Hi friends, welcome to Sai Sathsangamu channel. This is Swathi. ఈరోజు వీడియో వచ్చేసి తిరుపతి సేవా వీడియో అండి. మరి తిరుపతికి సేవా కార్యక్రమం కొరకు మేమందరం కలిసి కట్టుగా వెళ్ళామండి. బంధువులంతా కలిసి తిరుపతి సేవకు వెళ్ళాము. మరి ఆ వీడియోని నేను మీతో షేర్ చేస్తున్నానండి. తప్పకుండా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే నా ఛానల్లో ఇలా కొత్త కొత్త ఆలయం యొక్క విశేషాలు, సందర్భానుసారంగా సాంప్రదాయ మంగళహారతులు ఇలా అన్నీ ఉంటాయండి. అందువల్ల వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు మొత్తం చూసేసేయండి ఫ్రెండ్స్. మరి మేమందరం అంటే మా అత్తయ్య గారండి తీసుకొని వెళ్ళారు అందరినీ, వాళ్ళ బంధువులు, అలాగే వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళ 10th class friends, పిట్టంలో ఉండే ఫ్రెండ్స్, ఇలా అందరం కలిసి వెళ్ళామండి. ఈవిడే అండి మా అత్తయ్య గారు. ఈవిడ పేరు పద్మరాణి గారండి. మరి ఈవిడే మా గ్రూప్కి లీడర్ అండి. మరి మా అత్తయ్య గారు మమ్మల్ని అందరినీ తిరుపతికి తీసుకెళ్ళి అన్నీ చూపించిందండి. మరి ముందుగా మేము పిట్లం నుండి సికింద్రాబాద్కి వెళ్ళామండి. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి చేరుకున్నాము. మరి రైల్వే స్టేషన్ చేరుకున్న తర్వాత అక్కడ అత్తమ్మ వాళ్ళ ఫ్రెండ్స్, చిన్ననాటి ఫ్రెండ్స్ అండి, 10th class friends వాళ్ళు కూడా అందరూ కూడా ఇక్కడికి వచ్చేసారు. మరి మేమైతే ట్రైన్ కొరకు ఎదురు చూస్తున్నామండి. ట్రైన్ అయితే రాని వచ్చేసింది. మరి మేము ఎదురు చూస్తున్న ట్రైన్ రాని వచ్చేసిందండి, తిరుపతి ట్రైన్. మరి అందరు కలిసి ఎక్కేసాము. అందరము అక్కడక్కడ బాక్స్లో ఉన్నాము, కాకపోతే దగ్గర దగ్గరనే ఉన్నాము. అందరు కూడా కలిసి ఒకే చోట కూర్చుకొని చాలాసేపు అందరు పాటలు పాడుకుంటూ ఎంజాయ్ చేసామండి. అదంతా ఇప్పుడు చూసేద్దాం.
గోవిందా గోవిందా.
చూసారు కదా ఫ్రెండ్స్, మరి అందరి కూడా కలుసుకున్నామండి మేమంటే. అందరూ అత్తయ్య ఫ్రెండ్స్ అందరూ కూడా మాకు కొత్త పరిచయాలు కదండి, వాళ్ళకందరికీ పరిచయం చేసుకున్నాము. ఇలా అందరం పరిచయాలు చేసుకున్న తర్వాత రాత్రి అంతాక్షరి ఆడి చాలా ఎంజాయ్ చేసామండి. మరి తెల్లవారుజామున రేణిగుంట మీదుగా మేము తిరుపతికి చేరుకున్నామండి. మరి ఇప్పుడు ఇదంతా తిరుమల అండి. మేము తిరుమలకి చేరుకున్నాము. ఇప్పుడు తిరుమలకి చేరుకున్న తర్వాత అంతా లగేజ్ అంతా చూసుకొని ఇక్కడ ఉన్న విష్ణు నివాసంలోకి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసామండి.
మళ్ళీ స్నానాలు ముగించుకొని ఫ్రెష్ అయిపోయి, ఆ రోజు మాకు సేవా కార్యక్రమం అనేది లేదండి, మరుసటి రోజు ఉంది. అందువల్ల ఆ రోజు కిందనే ఉన్న అంటే తిరుమలలో ఉన్న ఆలయాలన్నీ చూసేద్దామని చెప్పేసి అక్కడనే ఫ్రెష్ అప్ అయ్యి మేమందరం కూడా రెడీ అయ్యాము. ఇప్పుడు అత్తయ్య గారు ఒక మినీ బస్ మాట్లాడారండి. అందులో అంతా లగేజ్ అంతా ప్యాక్ చేసి అందులో అన్ని ఆలయాలకు వెళ్ళామండి, ఆలయాలు చూడ్డానికని. మరి కింద అంటే తిరుమలలో ఉన్న ఆలయాలు ఏంటంటే మేము మంగపట్నం, అలాగే ఇస్కాన్ టెంపుల్, అలాగే గోవిందరాజ్ టెంపుల్, ఇలా నమో నారాయణ టెంపుల్, ఇలా చాలా చాలా చూసామండి. ఇవన్నిటికీ వెళ్ళాము. కొన్ని దగ్గర వీడియో తీయనీలేరండి, కొన్ని దగ్గర తీశాను, కొన్ని తీయనీలేరు. మరి ఇప్పుడు ఇస్కాన్ టెంపుల్ చూసేద్దాం. ఇదిగోండి ఈ వీడియో కూడా మా అత్తయ్య గారండి. ఈవిడ కూడా పద్మ గీత గారు, నాకు అత్తమ్మ అవుతుంది. ఇదంతా ఇస్కాన్ టెంపుల్ అండి. చాలా అంటే చాలా బాగుందండి ఇస్కాన్ టెంపుల్ అయితే. మీరు మాత్రం తిరుపతికి వెళ్ళినప్పుడు తప్పకుండా ఈ ఆలయం చూసి రండి ఫ్రెండ్స్. లోపలైతే చాలా బాగుంది, కానీ లోపల మాకు వీడియో తీయలేరండి. ఇదంతా బయట ప్రాంగణం అంతా బయట చూస్తేనే చాలా బాగా అనిపించింది. ఇక లోపల చూస్తే అయితే అసలు రెండు కళ్ళు కూడా సరిపోవండి, అంత బాగుంది. మరి ఇదంతా చూసిన తర్వాత ఇప్పుడు పైకి వెళ్ళాల్సి వస్తుంది. లోపల చాలా అంటే చాలా పెద్దగా ఉందండి ఇస్కాన్ టెంపుల్. మేము ఇస్కాన్ టెంపుల్ తర్వాత ఇంకొక ఆలయం వచ్చేసి మరి లలితాపీఠం ఆలయం అండి. చాలా చాలా బాగుంది అది కూడా. ఇదే అండి శ్రీ లలితాపీఠం. ఈ ఆలయం వచ్చేసి మొత్తం ఆలయం చుట్టూ అన్ని చెట్లు అండి. చాలా అంటే చాలా చూడండి, ఇక్కడ మనం దారిన పోయేవంటి ఇక్కడ అరటి చెట్లు, ఇదిగోండి ఇక్కడ సపోటా చెట్లు, సపోటా పళ్ళు కూడా అయ్యాయి. మరి మామిడి చెట్లు, బత్తాయి చెట్లు, ఇలా అన్నీ ఉన్నాయండి. చూడండి దారిన ఇక్కడ సైడ్ ఇక్కడ సైడ్ అన్ని దారిన పోతూ ఉంటే అన్ని చెట్లు ఉన్నాయి కదా. చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది. ఇక్కడ చూడండి అరటి గెలలు కూడా అయ్యాయి. లలితాపీఠం లలితాదేవి అమ్మవారి ఆలయం అయితే చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి ఆవుకి దాన పెడుతున్నారండి. అంతా దాన లడ్డులాగా తయారు చేసి ఇక్కడ అమ్ముతున్నారు. 10 రూపాయలు ఈచ్ వన్ 10 రూపీస్ అండి. ఒక్కొక్కటి 10 రూపాయలకి ఒకటి తీసుకొని మనము ఆవుకి దానలాగా పెట్టుకోవాలండి. ఇష్టం వచ్చిన వాళ్ళు ఇక్కడ ఆవుకి దాన పెట్టేసి మరి అమ్మవారి దర్శనానికి కొరకని ముందుకు వెళ్ళామండి. ఇదిగో అండి లలిత అమ్మవారి ఆలయం. చాలా అంటే చాలా బాగుంది. చూసేద్దామా మరి, ఇంకెందుకు ఆలస్యం.
మరి చూసారు కదండి, ఇది అమ్మవారి ఆలయం చుట్టూరా జ్యోతిర్లింగాలు అన్ని దేవతామూర్తులను ప్రతిష్ఠించారండి. ఇప్పుడు అమ్మవారిని లోపలికెళ్ళి అమ్మవారిని దర్శించుకుందామండి. మరి ఆలయం లోపల అమ్మవారి దర్శనం ఇప్పుడు మనం చేసుకుందాము. అమ్మవారి దర్శనం కూడా చాలా చాలా బ్రహ్మాండంగా జరిగిందండి.
ఇదిగోండి లలిత అమ్మవారి ఆలయం అండి. అందరూ కూడా ఒకసారి అమ్మవారిని దర్శించుకోండి ఫ్రెండ్స్. మేమందరము అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత బయట వచ్చేసి అందరం ఒక దగ్గర కూర్చొని అమ్మవారిని స్మరించుకుంటూ, అమ్మవారిని తలుచుకుంటూ అమ్మవారి నామస్మరణ చేసుకున్నామండి. ఇప్పుడు అది చూసేద్దాం ఫ్రెండ్స్. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. ఇప్పుడు అమ్మవారి దర్శనం తర్వాత మేమందరం అక్కడ కొన్ని ఫొటోస్ దిగామండి. కొన్ని ఫొటోస్ దిగేసి అక్కడి నుండి ఇంకో ఆలయానికి వెళ్ళాము. చెప్పాను కదండి, కొన్ని ఆలయాల్లో అసలు ఫొటోస్ ఫోన్ అలో లేదండి. అందువల్ల చాలా ఆలయాలు చూసాము. మంగపట్నము, గోవిందరాజ్ టెంపుల్, ఇస్కాన్ టెంపుల్. ఆ రోజైతే ఒకరోజు మొత్తం మార్నింగ్ నుండి నైట్ వరకు అన్నీ చూసేసిన తర్వాతనే మేము కొండపైకి ఎక్కామండి. మరి ఈ ఆలయం వచ్చేసి శివాలయం అండి. ఇక్కడ మధ్యాహ్నం టైం అయింది, అంటే భోజనం టైం అయింది. ఇక్కడ వచ్చేసి ఇక్కడ సత్రంలో భోజనం చేసామండి.
చేతులు.
మరి అన్న సత్రంలో భోజనం చేసిన తర్వాత అక్కడ నుండి ఇంకా కొన్ని ఆలయాలకు వెళ్ళామండి. మరి అక్కడ మేము వెళ్ళిన ఆలయాల్లో ఫోన్ అలో లేదండి, అందువల్ల తీయలేకపోయాను. మరి ఆ రోజైతే మేము ఒక 7 to 8 ఆలయాలు, అంటే 7 నుంచి 8 ఆలయాలు చూసి దర్శనం చేసుకున్నామండి. మరి ఇప్పుడు కొండపైకి వెళ్తున్నాము. కొండపైకి వెళ్ళేటప్పుడు రైట్ సైడ్లో కొండపైన స్వామివారి నామాలు కనిపిస్తాయండి. ఇక్కడ చూడండి, ఆంటీ మనకి ఫింగర్ని పెట్టి అంటే వేలుని పెట్టి చూపిస్తుంది.
ఇప్పుడు కిందికి పోతున్నాం.
అక్కడ చూడండి స్వామివారి నామాలు ఉంటాయి, అందరు దర్శనం చేసుకోండి అని చెప్తున్నారండి.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
మరి ఇక్కడ మనం స్వామివారి నామాలని దర్శనం చేసుకోగానే మనకు స్వామివారి మదిలో కొలువైనట్టే అంత అనుభూతి కనిపిస్తుందండి.
ఎందుకు రమ్మంటుండు ఆయన?
మరి ఇప్పుడు స్వామివారి నామాలను దర్శించుకున్న తర్వాత కొండపైకి వెళ్తున్నామండి. ఇది కొండపైకి వెళ్ళే రూట్ అండి. మనకి చాలా అంటే భయం అనిపిస్తుందండి, కొండపైకి వెళ్ళాలి కదా, గుట్టపైకి వెళ్ళాలి అని. అప్పట్లో చాలా సదుపాయాలు, అంతా సౌకర్యం అనేది అంతా లేకపోయేటండి. ఇప్పుడు వెళ్ళే భక్తులకు అన్నీ కూడా అనుకూలంగా అన్ని సౌకర్యాలు కలిగాయటండి. అందరు ఆంటీలు మాకు చెప్తున్నారు. అంటే మేము వెళ్ళడం ఇప్పుడే ఫస్ట్ టైం అండి. అంటే తిరుపతికి వెళ్ళి దర్శనానికి వెళ్ళి వచ్చాము, కానీ సేవా కార్యక్రమానికి వెళ్ళడం మాత్రం ఇప్పుడే ఫస్ట్ టైము. కానీ చాలా చాలా బాగుందండి సేవ అనేది. మరి మేమైతే కొండపైకి వచ్చేసాము. ఇదిగోండి బస్సులో నుండి అంత లగేజ్ అంతా కిందికి తీసుకుంటున్నాము. మరి మేము ఉండేది సేవా సదనము 1 అండి. ఇదే అండి శ్రీవారి సేవా సదనము. సేవ చేసే వాళ్ళందరూ ఇందులోనే ఉండాలండి. మరి అక్కడ లాస్ట్లో ఉన్నది సేవా సదనం 2, అంటే అక్కడ ఉండే వాళ్ళందరూ మగవాళ్ళండి. జెంట్స్ అనేది అక్కడ, లేడీస్ అనేది ఇందులో ఉంటారండి. ఇందులో ఓన్లీ లేడీసే ఉంటారు.
ఇదంతా పెద్ద భవనం నిర్మించారండి. ఇందులో సేవా సదనం 1లో అందరు సేవ చేసే మహిళలు మాత్రమే ఇందులో ఉంటారండి. ఇది కూడా బాగుంది, చాలా బాగుంది. లోపల అన్ని వస్తువులు కూడా అన్ని బ్రహ్మాండంగా ఉన్నాయండి. మరి మనకు ఏ లోటు కూడా ఉండదండి ఇక్కడ ఉంటే. మరి దానికి ఎదురుగానే మొత్తం గార్డెన్ అండి. మొత్తం పూల చెట్లు, పండ్ల చెట్లు ఇలా చాలా ఉన్నాయండి. మనం పూలు తెంపిన తర్వాత అల్లడానికి సేవ కొరకు ఇందులోకి వెళ్ళాలండి. అది కూడా ముందు ముందు వీడియోలో పెడతానండి నేను. చూడండి, ఇక్కడ అంతా వాతావరణం ప్రశాంతమైన వాతావరణము, చాలా పీస్ఫుల్గా ఉందండి. చాలా అంటే చాలా బాగుంది. మేము వచ్చిన రోజు మరి నెక్స్ట్ డే కూడా మాకు సాయంత్రం 6 గంటలకు స్వామివారి సేవా కార్యక్రమం అండి. మరి ఉదయం అంతా మేము రెస్ట్ తీసుకొని కొన్ని ఫొటోస్ దిగామండి. అక్కడ గార్డెన్లో కొన్ని ఫొటోస్ దిగేసి నెక్స్ట్ డే సాయంత్రం వేళ మేము అందరం కూడా సేవా కార్యక్రమానికి రెడీ అయ్యామండి.
స్వామివారి సేవ అనేది 7 రోజుల పాటుగా ఉంటుందండి. మరి టైమింగ్ వచ్చేసి మాకు సాయంత్రం 6 గంటల నుండి నైట్ 12 గంటల వరకు టైమింగ్ వచ్చిందండి. మరి మేము ఉదయం పూట ఖాళీగానే ఉన్నాం కదా, ఖాళీగా ఉన్నప్పుడు దగ్గర దగ్గరలో ఉన్న ఆలయాలకి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చామండి. అవన్నీ నేను మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. ఎందుకంటే ఈ వీడియోనే ఇప్పటికే చాలా పెద్దగా అయిపోయింది. మరి నెక్స్ట్ వీడియోలో మేము చేసుకున్న సేవా కార్యక్రమాలు, అలాగే దగ్గర దగ్గర ఉన్న ఆలయాలకు వెళ్ళిన ఆలయాలకు అన్నీ అనేది నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి, బాయ్.